పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం ఇరవై ఎనిమిదో వార్డు కొత్త ఫ్లైఓవర్ బ్రిడ్జ్ సెంటర్లో వినాయక చవితి ఉత్సవాలు ముగిశాయి. శనివారం స్వామివారికి ఉద్వాసన పూజలు నిర్వహించి కడగట్ల కేఎన్ రోడ్డు మీదుగా గోదావరి ఏలూరు కాలువకు స్వామివారిని నిమజ్జనం చేశారు. మాజీ councillor Ramisetti Suresh, Janasena ward incharge Malleswararao మాట్లాడుతూ స్వామివారి లడ్డూను ఎల్ఐసి కిషోర్ డెబ్బై ఐదు వేలకు పాడుకున్నట్లు తెలిపారు. బుధవారం అఖండ అన్న సమారాధన ఏర్పాటు చేసినట్లు తెలిపారు. భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అన్న ప్రసాదాన్ని స్వీకరించాలని కోరారు. ఉత్సవ కమిటీ వేముల గాంధీ యువకులు పాల్గొన్నారు.
సిద్ధి బుద్ధి మరి వినాయకి మరి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి న్యూ ఫ్లైఓవర్ రోడ్లో వేంచేసినటువంటి మరి ఈ సంవత్సరం మరి గతంలో మరి కొండచెరువు దగ్గర ఎంత ఘనంగా నిర్వహించినటువంటి శ్రీ గాంధీ గారు, అలాగే ఇరవై ఎనిమిదో వార్డు జనసేన పార్టీ ఇన్ఛార్జి మల్లి మల్లి గారు ఆధ్వర్యంలో మరి ఇక్కడ కొత్తగా ప్రారంభించే మరి ఈరో ఈ సంవత్సరం మరి మరి అశేష పూజలతోటి వినాయక చవితి ప్రారంభించబడింది. మరి వాళ్ళ మరి సోదరులు మరి కిషోర్ గారు, ఎల్ఐసి కిషోర్ గారు సుమారుగా డెబ్బై డెబ్బై ఐదు వేల రూపాయలతోటి మరి వాళ్ళ లడ్డూ పాట ఆయన పాడుకోవడం జరిగింది. ఆయనకి నా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మరి ఈ కార్యక్రమాలు మరి గత తొమ్మిది రోజుల నుంచి కూడా చాలా దిగ్విజయంగా రోజు కూడా మరి ఎంతో ఘనంగా పూజలు నిర్వహిస్తున్నటువంటి ఈ మల్లి గారు, గాంధీ గారు వాళ్ళందరూ కూడా మరి కంగ్రాట్స్ చెప్తూ, అలాగే మరి వాళ్ళ భారీ ఎత్తున ఊరేగింపు జరుపు జరుపుతున్నారు. అలాగే మరి బుధవారం కూడా సుమారుగా మూడు నుంచి ఐదు వేల మందికి అన్న సమారాధన కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి అందరూ కూడా భక్తులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి మరి అందరూ కూడా తీర్థప్రసాదాలు స్వీకరించాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మరి సిద్ధి బుద్ధి వినాయక యూత్ అసోసియేషన్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేస్తూ మరి అందరూ కూడా ఈ వినాయక వినాయకుని వినాయక చవితి దిగ్విజయంగా మరి అందరూ ప్రార్థించినందుకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై గణేష, జై జై గణేష.
ఈరోజు స్థానిక ఇరవై ఎనిమిదో వార్డు తరపున శ్రీ సిద్ధి బుద్ధి వినాయక చవితి మహోత్సవంలో భాగంగా నిన్న లడ్డు వేలంపాట కార్యక్రమం పెట్టడం జరిగింది. ఆ లడ్డు వేలంపాటని ఎల్ఐసిలో పనిచేస్తున్నటువంటి శ్రీ ఒర్రే వీరవెంకట కిషోర్ కుమార్ గారు సుమారు డెబ్బై ఐదు వేల రూపాయలకి పాడడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని ఇవాళ జరపడానికి మా జనసేన పార్టీ జిల్లా ఉపాధ్యక్షులైన శ్రీ రామశెట్టి సురేష్ గారు, మా కమిటీ సభ్యులైన గాంధీ గారు, మేము కిషోర్ గారు, విద్య నరేష్ గారు, వాళ్ళ మిత్ర బృందం అంతా కలిపి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అలాగే రే దీని తదనంతరం ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. అంతేకాకుండా బుధవారం నాడు భారీగా అన్న సమారాధన ఐదు వేల మందికి అన్న సమారాధన చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అన్న సమారాధన కార్యక్రమాన్ని, ఈ ఊరేగింపు కార్యక్రమాన్ని భక్తులందరూ విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.